అన్నా అన్నా అన్నా, పవర్ స్టార్ సినిమా చూసినారా? మైండ్ పోయిందన్న. సినిమా ఇదే ఒక్కొక్క షాట్ ఏమన్నా అసలు ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఒక్కొక్క షాట్ కి మైండ్ తెంగిందన్న. సుజిత్ ఒక సైకో, సుజిత్ డైరెక్టర్ ఒక సైకో గాడన్న, సైకో గాడు లెక్క తీసిందన్న. అసలు పవర్ స్టార్ ముఖ్యంగా అది ఆ నరకటాలు కసా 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 అసలే నరుకుతారు కానీ ఆకాశంలో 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 కసా కసా కసా. ఆకాశంలో డైరెక్టర్ సైకో గాడు, సైకో గాడు. అమ్మో ఏం షాట్స్ అన్నా.
కొంతమందికి పై నుంచి కింద వరకు కాలుతా ఉంటది, కానీ సినిమా మాత్రానికి
ఏ ఫ్యాన్స్ ఎలా చూడాలనుకున్నామో అలా చూపించాడు. చాలు ప్రతిదీ కూడా మీకు అసలు ఆడమ్మ సినిమా కానీ సుజిత్ ఎక్కడ రాలేదా? సుజిత్ కి రేపొద్దున రాజోలు మాది, రాజోలు జనసేన 101 కొబ్బరికాయ, 101 కొబ్బరికాయ కొడతాం మేము, 101 కొబ్బరికాయ కొడతాం అంతే. సుజిత్ అయ్యి బాబోయ్, సుజిత్ బాబోయ్, అయ్యి బాబోయ్.
సినిమా సూపర్ ఉంది. ఇదిగో కాల్ రెత్తుకొని చెప్పిన సినిమా సూపర్ హే, చాలా బాగుంది సినిమా. ఇంటర్వెల్ దాకా ఒక ఎత్తు అయితే ఇంటర్వెల్ తర్వాత ఇంకో ఎత్తు cinema. Peaks peaks NTR fan Cinema చాలా బాగుంది.
NTR fan, NTR fan. Sujith cinematic universe, you have to experience this Sujeeth cinematic universe.
story okay బాగుంది, బాగుంది cinema, బాగుంది, చాలా బాగుంది.
Saaho connected మించిపోయింది. అంతా ఫ్యాన్ స్టఫ్, ఫుల్ ఎక్సలెంట్ సినిమా. అందరూ ఎక్స్పీరియన్స్ చేస్తారు, అందరూ సూపర్ ఎక్సలెంట్ అనుకుంటారు. చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. అంటే నీకు కొత్తగా చాలా బాగా ట్రై చేశారు. జపనీస్ కూడా మిక్స్ చేసేసారు. ర్యాంబో ఒకటే మాట, ఫైటింగ్ సీన్స్ అయితే చింపేశాడు ఒకటే, ఇంకంతకంటే ఏం లేదు. తమన్ బీజిఎం అయితే హైలైట్, చాలా బాగుంది, చింపేశాడు. స్టోరీ అయితే వేరే లెవెల్, కొత్తగా ట్రై చేశారు, చాలా కొత్తగా ట్రై చేశారు.
పవన్ కళ్యాణ్ హిట్ పడ్డది ఈసారి, పవన్ కళ్యాణ్ కి హిట్ పడ్డది ఈసారి.
సుజీత్ డైరెక్షన్, పవన్ మ్యూజిక్, మా బాబు హీరో మామూలుగా లేదు, ఇరగ్గొట్టేశారు ముగ్గురు. Super duper industry hit movie, super hit. Theatre response మామూలుగా లేదు, అద్దరిపోయింది. లోపల లోపల ఒక్కొక్కరు బట్టలు చింపేసుకుంటారు. సూపర్ హిట్ మూవీ, పక్కా విండేజ్ పవర్ స్టార్, దానికి మామూలుగా ఉంది ప్రతిదీ.
అంతా బాగుంది. పవన్ కళ్యాణ్ ఉంటే ఏదైనా బాగుంటది. సుజీత్ డైరెక్షన్ హెల్ప్ అయింది. తమన్ మ్యూజిక్ చెప్పక్కర్లే. ఇండస్ట్రీ హిట్, ఇండస్ట్రీ హిట్, మామూలు ఉండదు. శవాలు లేస్తున్నాయి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ ప్రశాంతంగా వండుకుంటారు ఈరోజు నైట్ ఇంటికి పోయి. మొత్తం వైలెన్స్ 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 అంతా. సూపర్ డూపర్ హిట్ మూవీ, పక్కా చూడండి అందరు. మిస్ అయితే ఇంకా మీ దురదృష్టం అంతే.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ 10 ఏళ్ళ ఆకలి తీరిపోయింది, 10 ఏళ్ళ ఆకలి తీరిపోయింది భయ్యా. చాలా సుజిత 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 చాలా నాయనలు, చాలా 10 ఏళ్ళ ఆకలి తీర్చేశావు చాలా. సుజిత గుడి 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 కట్టించేస్తాం, గుడి కట్టించేస్తాం, గుడి గుడి. తమని అయితే ఒట్టగా ఊపేసిండు, తమ్మని ఒట్టగా ఊపేసిండు. 2000 కోట్లు, 2000 కోట్లు, 2000 కోట్లు కొట్టబోతుంది.
వినాయక చవితికి ఇస్తాం చందా. సినిమా బాగాలేదు అంటే వాడిని పెడతాం బొంద.
అంతే అంతే. Cinema super hit. Waiters అందరికి పెట్టాడు గట్టిగా. ఎన్ని సంవత్సరాలు మనం వెయిట్ చేసేందుకు కల్టు బొమ్మ సుజిత్ ఇచ్చాడు. కల్టు బొమ్మ, కల్టు బొమ్మ, సూపర్ హిట్ భయ్యా. అసలు ఫ్యాన్స్ ఏం కావాలో ఒక ఫ్యాన్ బాయ్ గా సుజిత్ యాజ్ it is దింపేశాడు. Super hit. ఎట్లా ఉన్నా మరి కూడా వాచస్ గంభీరా, వాచస్ గంభీరా, వాచస్ గంభీరా, నా కొడకల్లారా, వాచస్ గంభీరా. మామూలు లేదు భయ్యా. తమ్మను భయ్యా, సుజిత నీకు దండం రా నాయన, సుజిత దండం రా నాయన నీకు. కళ్యాణ్ బాబు, రాముడు భీముడు కళ్యాణ్ బాబే మా దేవుడు. రాముడు భీముడు కళ్యాణ్ బాబే మా దేవుడు.
జై ఓజీ! ఓజీ!
సూపర్ బ్రో, చాలా సూపర్ డూపర్ హిట్. అసలు ప్రతి చోట ఒక్కొక్క బీజిఎం ఉంటది భయ్యా. అసలు ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే ఇంకా అంతే. వాసి ఓ వాసి. బాంబే వస్తున్నాను, తలలు జాగ్రత్త.
తలలు జాగ్రత్త, బాంబే వస్తున్నా, తలలు జాగ్రత్త భయ్యా. సుజిత్ గుడి కట్టేచ్చు భయ్యా.
అన్ని బాగున్నాయి భయ్యా, అన్ని సూపర్,
తమన్ మ్యూజిక్ మాత్రం ఒట్టకాలు ఊపేసిండు, తమన్ మ్యూజిక్ ఒట్టకాలు ఊపేసిండు. మామూలు లేదు భయ్యా.
చాలా బాగుంది భయ్యా, చెప్తున్నాను కదా.
సుజిత్ నీకు దండం రా నాయన.
సూపర్.
ఇంకోసారి మూవీ తీయకురా బాబు, చచ్చిపోతారు మనుషులు, రేపు రేపు చచ్చిపోతారు మనుషులు.
రొటీన్ కాదు భయ్యా, ఇప్పుడు దాకా మీరు టీఎఫ్ఐ లో ఇలాంటి మూవీ చూసి ఉండరు, చెప్తున్నా కదా.
మీరు చూడండి, కలెక్షన్లు మాట్లాడతాయి.
అలా సినిమా అయితే మస్తు ఉంది, ఎంత మంది చూడవచ్చు, మస్తు ఫ్యామిలీతో రావాలి, మస్తు ఉంది.
ని బాగా కల్పించడం, ఆ జపనీస్ చైనీస్ ఆయన కూడా గతంలో పవన్ కళ్యాణ్ గారు కుంపు నేర్చుకున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. సో అక్కడ మాత్రం టచ్ చేసింది, నాకు బ్రెయిన్ టచ్ చేసింది. సాంగ్ లో కూడా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చెప్పుకోవచ్చు. చాలా మంది
డైలాగ్ చెప్పండి.
వాచా హువా అయ్యో హుయ్ సో నాకు రాలేదు. సో ఏంటంటే అది బాగా ఏంటంటే ఇది ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చెప్పుకోవచ్చు. హీరోయిన్ గారి మధ్య పవన్ కళ్యాణ్ గారి మధ్య చాలా బాండింగ్ చాలా బాగుంది. చాలా మంది ఏంటంటే చూపించలేదని చాలా మంది అనిపించింది, కానీ మన ట్రైలర్ లో కూడా. So no disappointed. Heroine చాలా బాగుంది. హీరోయిన్ గారిని చూపించిన విధానం కానీ
అంటే ఒకటేసారి చూడొచ్చా లేదంటే మళ్ళీ మళ్ళీ చూడ?
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ రెండు సార్లు చూడొచ్చు. ఎందుకంటే చాలా అంత తొందరగా మైండ్ కాన్సన్ట్రేషన్ ఎక్కదు అనమాట. స్టోరీలకు మనం రివీల్ అవ్వడం చాలా కష్టపడత ఉంటుంది. సో నిదానంగా పిన్ టు పిన్ చాలా చాలా లెంత్ ఉంది దీంట్లో. అంటే డిఫరెంట్ క్యారెక్టర్లు ఒకటి ఇక్కడ ఉండదు. ఒక కేరళ వెళ్తుంది, ఒకటి బాంబే వెళ్తుంది, ఒకటి జపనీస్ వెళ్తుంది. స్టోరీ డిఫరెంట్ ఆఫ్ లొకేషన్స్ తీసుకున్నారు. అంటే ఆ లొకేషన్ తగ్గట్టుగానే అలా తిరిగి వస్తుంది అనమాట కథ.
స్టోరీ అంతా చెప్పేస్తున్నావు నువ్వు, స్టోరీ చెప్పేకు.
చాలా బాగుంది.
Fighting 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 fighting.
But చెప్పలేము, మనం చెప్పలేము. అవి ఇంత మాత్రమే యాస్కెప్. Thank you.
Suspense పెట్టారంట కదా మరి.
అని సస్పెన్స్ ప్రకాష్ రాజ్ ఈ మధ్య జరుగుతున్న సిచ్యువేషన్ లో లాస్ట్ చిన్న ఇంట్రెస్ట్ ఇచ్చారు. చూడొచ్చు మనం, మరి ఏం జరుగుతుందో తర్వాత చూడాలి. Happy, thank you.
Rating ఎంత ఇస్తారన్న? Rating rating rating.
Rating super duper cinema.
Ultimate ultimate బాగుంది, సూపర్ ఉంది.
అల్టిమేట్ Cinema fans
Only power star goose bumps అంతే. బ్యాక్గ్రౌండ్ బద్దలైపోయింది. సూపర్ సూపర్ అంతే ఇంకా అల్టిమేట్.
ఒక్కసారి చూడండి, అల్టిమేట్ అల్టిమేట్ ఉంది బ్రదర్ సినిమా మాత్రం. తమనికి సుజిత్ ఒక ఫ్యాన్ గా ఎలా తీసిందో ఇది చూడొచ్చు. సినిమా మాత్రం సూపర్ ఉంది. పార్ట్ 2 అయితే ఇంకా హై రేంజ్ లో ఉంటది. ఫైటింగ్స్ అయితే ఫస్ట్ హాఫ్ అయితే సూపర్, లాస్ట్ హాఫ్ లో వస్తుంది నాయన మాఫియా. నెక్స్ట్ జపాన్ సినిమా చూడండి. ఆల్ వికాస్ పవన్ కళ్యాణ్ చెప్తాం కదా, మనం ఎప్పుడు చూడలేం ఇంతవరకు పవన్ కళ్యాణ్ అలా చూపించిండు. లేదు లేదు, పవన్ కళ్యాణ్ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఒకటే తీరుగా చూపించదు.